నమస్తే అండి. శ్రీ చైతన్య పబ్లిక్ స్కూల్, పెదపలకలూరు. ఈ సంవత్సరం ఎస్ఎస్సి 2024-25 ఫలితాలు 100% సాధించాయండి. 60కి 60 మంది పాస్ అవ్వటం జరిగింది. హైయెస్ట్ మార్క్స్ 586 మార్కులు 600కు గాను 550 పైన తొమ్మిది మంది సాధించారండి. 500 మార్కులు పైన 28 విద్యార్థులకి రావటం జరిగిందండి. ఇది మా యొక్క స్కూలు సాధించినటువంటి ఘన విజయము. ఇక్కడ సాధారణ విద్యార్థులతో వచ్చేసేసి అసాధారణమైనటువంటి విజయాలు సాధిస్తున్నటువంటి సంస్థ. మా సంస్థ 2001 నుంచి ప్రారంభమైందండి. ఇప్పుడు 2025, ఇది 25వ సంవత్సరం అండి. ఇక్కడ చదివేటటువంటి ప్రతి విద్యార్థి కూడా సాధారణ మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే అయినా కానీ అత్యున్నతమైనటువంటి విజయాలు ప్రతి సంవత్సరం సాధిస్తున్నదండి. ఈ విజయానికి కారణం మా యొక్క టీచింగ్ స్టాఫ్, మా యొక్క డైరెక్టర్స్ అందరి యొక్క సహకారంతో ఈ విజయాన్ని సాధించడం జరిగింది. Thank you. మా స్కూల్లో అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థిని 586 మార్కులు 600 గాను కె వెంకట సౌజన్య. మ్యాథ్స్లో 100కి 100 ఏడుగురు సాధించడం జరిగింది. అదేవిధంగా సైన్స్లో 100కు 100 ఇద్దరు విద్యార్థులకు రావటం జరిగింది. సోషల్ స్టడీస్లో 100కు 100 ముగ్గురు విద్యార్థులకు రావటం జరిగింది.
శ్రీ చైతన్య పబ్లిక్ స్కూల్, పెదపలకలూరు. ఈ సంవత్సరం 2024-25 విద్యా సంవత్సరంలో 586 మార్కులతో కందుల వెంకట సౌజన్య అత్యధిక మార్కులు సాధించడం జరిగింది.
వెంకట
అలాగే విద్యార్థులందరూ చాలా మంచి మార్కులు సాధించారు. 500 పైన 28 మందికి వచ్చాయి. అతి సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చిన చాలా మధ్యతరగతి విద్యార్థులు అత్యధికమైనటువంటి మార్కులు సాధించడం జరిగింది. ఈ యొక్క విజయానికి కారణం మా స్కూల్ డైరెక్టర్స్, స్టాఫ్ అందరూ చాలా కష్టించి పనిచేయటం జరిగింది.